అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ఇద్దరు ప్రముఖ ఆధ్యాత్మిక పండితులు మనతో ఉన్నారు. ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు, అలాగే వైవిఎస్ గిరిరావు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం నాయన.
గురుగారు నమస్కారం.
నమస్తే నాయన.
చాలా సంతోషంగా ఉంది ఇద్దరిని మా స్టూడియోలో ఒకేసారి చూడడం. ఇవాళ మనం గురు పౌర్ణమి గురించి మాట్లాడుకుందాం. గురు పౌర్ణమి రాబోతుంది. మరి గురు పౌర్ణమి అనేది ఎప్పుడు వచ్చింది, అలాగే గురు పౌర్ణమి విశిష్టత మీ ఇద్దరు మాటల్లో చెప్పండి. అలాగే గురు పౌర్ణమి పూజ విధానం చెప్పండి. అలాగే మరి ఆ గురు పౌర్ణమి రోజు చేయాల్సిన పనులేంటి, చేయకూడని పనులేంటి, మరి మీ ఇద్దరు మాటల్లో తెలియజేయండి వాళ్ళు మాకు.
గురు పౌర్ణమి అనేది ఏంటంటే మనకి ఈ వ్యాసుల వారికి ప్రధానంగా మనకి ప్రారంభమైంది. అంటే ఏంటంటే రెండు రకాల ఒపీనియన్స్ ఉన్నాయి ఇందులో. ఒకటి ఏంటంటే వ్యాసుల వారు పుట్టినది గురు పౌర్ణమి రోజు అని ఒకటి. రెండవది ఏంటంటే ఈ వేదాలన్నీ విభజించి దాన్ని మనకి ఏదన్నా ఒక ప్రాజెక్ట్ చేసినప్పుడు జాతికి అంకితం చేసామంటారు కదా, అలాగే ఈ వేద విభజనాన్ని స్వామివారికి సమర్పించినటువంటి డేటు గురు పౌర్ణమి అని అంటారు.
గురు పౌర్ణమి.
రెండు కూడా ఆధారంగా, అంటే ఇప్పుడు శ్రీరామనవమి రోజు ఆయన పుట్టారు, పట్టాభిషేకం జరిగింది కూడా శ్రీరామనవమి రోజే. అలా రెండు ఎలా చెప్తారో ఇక్కడ కూడా వ్యాసుల వారు పుట్టినటువంటిది వ్యాస పౌర్ణమి, అలాగే వేదాలని విభజించి అందరికీ సమర్పించింది కూడా అదే రోజని మనం చెప్పుకోవడం జరుగుతుంది. అందుకంటే ఈ వ్యాసుల వారికి సంబంధించిన దాన్ని గురు పౌర్ణమి అంటారు. అలాగే పౌరాణికంలో మనకి ఈ అత్రి అనసూయల కుమారుడు దత్తాత్రేయుడు అంటారు కదా, అది కూడా గురు పౌర్ణమి కింద చేసుకుంటారు. ఇంకా మనకి భవిష్యత్తులో ఇంకా ఈ శంకరాచార్య గారిని, మధ్వాచార్య గారిని, రామానుజాచార్య గారిని, ఈ త్రిమతాలకి అధిపతులు వీళ్ళందరినీ కూడా మన గురువులుగా తీసుకుని అక్కడి నుంచి మనం ప్రజెంట్లో ఇప్పుడు లైవ్లో ఉన్నటువంటి మనకి మంత్రోపదేశం చేసిన గురువు, మనకి చాలామంది సద్గురువు ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా గురు పౌర్ణమిలోకి వస్తారు. వీళ్ళందరినీ కూడా గురు పూజలో మనం చేసి తలుచుకోవాల్సింది, స్మరించవలసింది వాళ్ళని. ఇంకా కొందరి గురువుల విశేషాలు అన్నయ్య గారు చెప్తారు.
గురుగారు చెప్పండి.
గురు పౌర్ణిమ అంటే వ్యాసుడి వారి బర్త్డే కాబట్టి మనం కూడా కేక్ కట్ చేయాలి వ్యాసుల వారికి.
తప్పనిసరిగా.
అందువలన మనకి విద్యాభ్యాసం పాఠాలు చెప్పినటువంటి టీచర్లను కూడా గుర్తు చేసుకునే రోజు. అలాగే మన జీవితంలో, దైనందిన జీవితంలో మనకి ఎవరెవరైతే జ్ఞానాన్ని అందిస్తూ అలా వెళ్ళిపోతున్నారో వాళ్ళంతా కూడా గురువుల కిందే లెక్క. కాబట్టి వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెల్లించుకునేటటువంటి రోజు. ఇప్పుడు యాన్యువల్ డే కాలేజీలోను యూనివర్సిటీస్లోను ఎలాగైతే అలుమ్ని ఫంక్షన్స్ జరుగుతున్నాయో ఆ విధంగా స్టూడెంట్స్ అంతా చాలా ఉత్సాహంగా వెళ్తారు జరుపుకోవడానికి. అరే మా పాత కాలేజీ మేము వదిలేసాం కాబట్టి మా మాస్టర్ని చూడొచ్చు, అక్కడ రిటైర్ అయిపోయినా అక్కడున్న యాక్టింగ్ టీచర్స్ని, ప్రజెంట్ టీచర్స్ని చూడొచ్చు, ప్రజెంట్ స్టూడెంట్స్ని చూడొచ్చు, ఒకళ్ళొకళ్ళు మళ్ళీ కలుసుకోవచ్చు అని ఎంత సంతోషంగా ఉంటుందో అలా వీలైనంత వరకు మనల్ని తీర్చిదిద్దినటువంటి మాస్టర్లని, టీచర్లని కంపల్సరీ వెళ్ళాలి. వాళ్ళకి ఏదో ఒక ఫ్రూటో, బట్టలు పెట్టడమో, పువ్వులు ఇవ్వడమో వాళ్ళకి ఇవ్వకపోతే మనం రుణం ఉండిపోతాం అనమాట. గురు రుణం చాలా దారుణమైనటువంటిది. ఎవరైతే గురు రుణం తీర్చుకోరో నెక్స్ట్ జన్మలో డైరెక్ట్ బ్రహ్మరాక్షసుల జన్మ వచ్చేస్తుంది, అందులో డౌట్ లేదు. కాబట్టి ఆ బ్రహ్మరాక్షస జన్మ నుంచి తప్పించడం కోసం జీవులకి డైరెక్ట్ మనం భగవంతుడిని పట్టుకోలేము కాబట్టి, భగవంతుడు దొరకడు కాబట్టి ఆ బ్రహ్మ, ఆ విష్ణు, ఆ శివుడు ముగ్గురు కలిసి దత్తాత్రేయ స్వరూపంలో కమండలము, తర్వాత ఈ అక్షరమాల పట్టుకుని చక్కగా ముందు మెయిన్ టీచర్స్కి కావాల్సిన స్కేల్ అనమాట. స్కేల్ బదులు అక్షరమాల పట్టుకున్నారు. కమండలం మొత్తం ఏం వరాలు కావాల్సి అవన్నీ ఇచ్చేస్తారు. ఇక మామూలుగా ఆయన శివావతారం కూడా కాబట్టి త్రిశూలం టమరకం పట్టుకుంటారు, శంఖం చక్రం విష్ణుమూర్తి అవతారం కాబట్టి పట్టుకుంటారు. కానీ ఆ నాలుగుతో మనకు పని లేదు. ముందు ఈ శంఖము చక్కగా ఈ మాల పట్టుకొని మనకి ఏది జ్ఞానము ఏది అజ్ఞానము తెలియజేయడానికి ఒక రాజహంసలాగా వచ్చారు. రాజహంస ఏం చేస్తుంది? చెడుని మంచిని ఎలాగైతే విడదీసి జ్ఞానాన్ని మనకి ఇస్తుంది, పాలని నీళ్ళని విడదీస్తుంది అనమాట. అందుకనే పరమహంస అంటాం. హంస గాయత్రి, రామకృష్ణ పరమహంస అని మంత్రాలు ఉండడము, రామకృష్ణ పరమహంసల వారిని పెద్ద యోగుల్ని హంస అంటాం అనమాట, పరమహంస అని. అలా మనం చక్కగా గురువులందరినీ కూడా స్మరించుకోవాలి, కృతజ్ఞతలు చెల్లించుకోవాలి. అందుకోసం ఏర్పడినటువంటిది ఇది. ఆ వేదాల విభజన, ఆ తర్వాత ఆ యొక్క వ్యాసుల వారు బర్త్డే, ఇవన్నీ కూడా సెలబ్రేట్ చేసుకోవాలి. అట్లీస్ట్ ఆ రోజు వేద పారాయణ అన్నా వినాలి. రెండు ఆ వేద ఎన్నో మనకి యూట్యూబ్లో ఇప్పుడు వేద పనసులు ఉన్నాయి, అవన్నీ చూసుకొని జాగ్రత్తగా వెళ్తూ అలా వెళ్ళాలి.
అవును సార్.
అలాగే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కూడా బనగానపల్లి మరి గురువులే కాబట్టి వారు కూడా మనం ఆయన్ని స్మరించుకోవాలా. రాఘవేంద్ర స్వాముల వారిని మంత్రాలయం ఆయన్ని, రామానుజాచార్యులు వారు, మధ్వాచార్యులు వారు, జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు, ముఖ్యంగా మన బాస్ జగద్గురు కృష్ణం వందే జగద్గురు ఫ్రీగా భగవద్గీత ఇచ్చేసాడు అందరికీ కూడా, అర్జునుడిని మెషగా పెట్టుకొని మొత్తం ప్రపంచాన్ని అంతటికీ కూడా. అందువలన చక్కగా ఈ యొక్క వ్యాస పౌర్ణమిని, అందుకనే ఆషాఢ శుక్ల పౌర్ణమిని మనము ఈ వ్యాస పౌర్ణిమ అంటాం అనమాట. అందువలన ఇప్పుడు ఏం చేస్తారంటే షిరిడి సాయినాథుడు అక్కడికి గుళ్ళకి వెళ్తారు. ఎక్కడ షిరిడీలో ఫుల్ ఖాళీ ఉండదు అసలు. అలాగే గణగాపురం గురు పౌర్ణిమ ఫుల్ ఖాళీ ఉండదు. ముసలి వాళ్ళు, వికలాంగులు, చిన్నపిల్లలు వెళ్లకుండా అక్కడ తొక్కి పడేస్తారు. ఆ మర్నాడనే వెళ్ళొచ్చు. ఆ రోజు ఏ గురుపీఠంలో అయినా ఇటువంటి దేవస్థానాల్లో గురువు అంటే పాదుకలను చూడాలి, గురువు యొక్క పాదాలను చూడాలి, ముఖాలను చూడకూడదు. అందువలన అక్కడ గురు పాదుకల దర్శనం ఉంటుందన్నమాట. కానీ ఇలా పౌర్ణమి రోజుల్లో వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే దత్తాత్రేయ దేవస్థానంలో నిర్గుణ పాదుకలను పెట్టరు అక్కడ. బయట ఓన్లీ ఆ మూర్తి దత్తాత్రేయ స్వామి వారి మూర్తి విగ్రహాన్ని మాత్రం పెడతారు బయట. ఈ లక్షల్లో వేలల్లో వచ్చేటటువంటి జనం చూసుకొని వెళ్ళిపోతారు. కాబట్టి ఆ యొక్క నిర్గుణ పాదుకల దర్శనం కానిదే ఆ గణగాపుర క్షేత్ర ఫలితం రాదు. కాబట్టి ఆ రోజు ఏదో పోటీ పడి అందరూ చెప్తున్నారని ఆ రోజే వెళ్ళాల్సిన అవసరం లేదు. వెళ్ళి వికలాంగుల్ని, ముసలోళ్ళని, ఆడవాళ్ళని అందరినీ తొక్కేయకూడదు. మర్నాడు కూడా వెళ్ళొచ్చు. ప్రపోర్షనేట్గా 2-3 రోజులు ఆ ఉత్సవం జరుగుద్ది కదా, ఒక వారం రోజులు బ్రహ్మోత్సవాలు అంటే ఒక వారం రోజులు మనం ఎలా చేసుకుంటున్నామో అలా ఒక వారం రోజులు చక్కగా వీళ్ళు వెళ్ళొచ్చు. అప్పుడు ముఖ్యంగా ఈ జనం రద్దీని తగ్గించాల మన యొక్క ఉద్దేశం. అలాగే ఫలితం సేమ్ ఫలితం, ఏ రోజున వెళ్ళినా దత్తాత్రేయ స్వామి వారి గురువు యొక్క అనుగ్రహం ఎప్పుడు ఉంటుంది. అలాగే షిరిడి కూడా మరి చక్కగా చేసుకోవాలా. గురువు యొక్క అనుగ్రహము ఎలా ఉంటుందంటే, గురువు వర్షం కురిసిందనుకో ఒక్కళ్ళకే కురవదు. ఒక్క మన ఏరియాలో ఇప్పుడు కూకట్పల్లిలో కురిస్తే ఒక్కింటికే కురుస్తుందా? మొత్తం అన్ని ఇళ్ళలో కురిసేస్తాయి. క్లాస్ రూమ్లో టీచర్ 42 మందికి పాఠం చెప్తే మరి 42 మందికి సమానంగా చెప్తాడు ఆయన. వీడు బాగా చదువుతున్నాడు కాబట్టి వీడికి సీక్రెట్లు చెప్దాం, వాడికి తక్కువ చదువుతున్నాడు కాబట్టి తక్కువలు చెప్తామని అలా లేదు. ద్రోణాచార్యుల వారు కూడా సేమ్ పాఠం చెప్పారు, అర్జునుడికి ఏం స్పెషల్గా చెప్పాల. Same class room, same teachers, same బెంచీలు, సేమ్ ఇది. కానీ ఒకడు కలెక్టర్ అవుతున్నాడు, ఒకడు మామూలుగా ఉండిపోతున్నాడు. దీనికి కారణం ఏంటంటే మనము రిసీవ్ చేసుకునే విధానము, గురువుల పట్ల ప్రేమ చూపించాల. గురువుల పట్ల ఎంతసేపు కూడా గురువు గురువు గురువు. అందువల్లనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి అలా ఇచ్చారు. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురున్మీలితంయేన తస్మై శ్రీ గురవే నమః. అంటే అజ్ఞానాన్ని తొలగించగలిగే గొప్ప శక్తి గురువుకే ఉంటుంది. ఆ గురువు జ్యోతి స్వరూపుడై మనలోనటువంటి జ్యోతిని బయటికి వెలిగిస్తాడు. Children are not vessels to be poured in, they are lights to be lit on అంటాడు స్వామి వివేకానంద. అంటే జ్ఞానం బోధన చేసేద్దామని ఒకే వీడియోలో మనం ప్రేక్షకులకు పొలవమని చెప్పేయకూడదు. Children are not vessels to be poured in, అవి కుండలు కాదు వాళ్ళు పోసేయడానికి. వాళ్ళల్లో ఉన్నటువంటి స్పార్క్ని తీసి వెలిగించమన్నాడు వివేకానందుడు, జ్యోతిని వెలిగించమన్నాడు. ఆ విధంగా స్వామి వివేకానందుల వారి ప్రిన్సిపల్ ప్రకారము మనం ఏంటంటే గురువుల్ని మనం అంటిపెట్టుకుని గురువు సేవ చేసినప్పుడు మనం, అంతేగాని గురువుగారు కూరగాయలు తెమ్మన్నాడు, గురువుగారు ఇది తుడవమన్నారని గురువుల మీదే కంప్లైంట్ ఇస్తే ఎలా? ఇప్పుడు నారాయణ శ్రీ చైతన్య కాలేజీలు ఉన్నాయి, లెక్చరర్స్ వస్తారు, డెమాన్స్ట్రేషన్ చెప్పమంటారు, వీళ్ళు చెప్తారు. వీళ్ళు వెళ్ళి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కాబట్టి అరే పిల్లలు ఎలా చెప్పారు అని అడుగుతారు. కొంతమంది బాగా చెప్పారంటారు, కొంతమంది బాగాలేదు అని చెప్తారు. అది బాగాలేదని చెప్పినంత మాత్రాన ఈయన గురువు నిరాశపడాల్సిన అవసరం లేదు. పిల్లల్ని అందరినీ సాటిస్ఫై చేయలేము. ఒకడు పాపం వీక్ స్టూడెంట్ ఉంటాడు, వాడికి 2-3 సార్లు చెప్పాలా. ఒకడు మెరిట్ స్టూడెంట్ ఉంటాడు, వాడికి రెండోసారి చెప్తే బోర్ కొడద్దు, ఒకసారి చెప్పాలా 2-3 సార్లు. అందుకని టీచర్ యొక్క డ్యూటీ ఎలా ఉంటుందంటే తెలివైన వాడిని గుర్తించి వాడికి ఒకసారి క్యాచ్ చేసేవాడిని వదిలేస్తారు. ఎవరైతే వినడం లేదో డల్ స్టూడెంట్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెడతాడు. ఇద్దరు 2 సార్లు 3 సార్లు. అలా మనం కృతయుగంలో ఉన్నప్పుడు మంచి తెలివైన వాళ్ళం మనమే కృతయుగంలో ఉన్నది. తర్వాత నెక్స్ట్ ద్వాపరయుగ త్రేతాయుగానికి వచ్చాం, మనమే కొంచెం తెలివి తగ్గిపోయింది. ద్వాపరయుగం దగ్గరికి వచ్చేసరికి ఇంకా తగ్గిపోయింది. కలియుగానికి వచ్చేసరికి మందమంతలం అయిపోయాం. ఈ మందమంతలు అయిపోయినటువంటి ఈ జనాల్ని పాపం డల్ స్టూడెంట్స్ అయిపోయామని అర్థం. వీళ్ళని ఉద్ధరించడం కోసం గురుదేవుడైనటువంటి దత్తాత్రేయ స్వామి వారు, దక్షిణామూర్తుల వారు, సాక్షాత్ పరమేశ్వరుడే దిగి వచ్చేసాడు మన కోసం. భగవంతుడు బ్రహ్మము అంటే పెద్దదని అర్థం. ఆ బ్రహ్మ పదార్థము దేవుడు అనేవాడు ఊహకి అందడు, ఊహాతీతుడు, మనసుకు అందడు. కాబట్టి మాటలకు అందడు, మాటలతో వర్ణించలేం. ఏదో మామూలుగా చిన్నది చెప్పగలుగుతాం దేవుడు గొప్పతనం. ఒక ఇన్ఫినైట్ లక్షల కోట్లదైతే ఒక చిన్నది మనం చెప్పగలుగుతాం. అందుకని ఈ ముద్రలతో చెప్పాడు. ఆ ముద్రలతో చెప్పినటువంటి దక్షిణామూర్తి మనకి మొదట గురువు, అంటే ఆది గురువు పరమేశ్వరుడు. నెక్స్ట్ అలా కాలం వచ్చేసరికి ఏమైంది, వ్యాసుల వారు వచ్చారు. ఆయన మాట్లాడేవారు, వివరించేవారు, రాత రాసేశారు. రాస్తే వ్యాసుల వారు ఎంత కండిషన్స్ పెడతారంటే, వినాయకుణ్ణి నా స్పీడ్కి తగ్గ నేను చెబుతుంటే, వేదాలు చెబుతుంటే నేను అలా చెప్పుకుంటూ పోతా, రాసేయాల. మళ్ళీ సెకండ్ టైం అడగకూడదు నన్ను, రిపీట్ అని అడగకూడదు, పునరుక్తి. నెక్స్ట్ మళ్ళీ మధ్యలో ఆపకూడదు, ఆపితే మాత్రం నేను ఆపేస్తాను అన్నాడు. ఇలాంటి కండిషన్స్కి ఎవడు ఒప్పుకుంటాడు? ఎవరూ దొరకకపోతే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ సరే అని చెప్పి ఇలాంటి వాడు ఉన్నాడని చెప్పడం కోసం వినాయకుడిని ద్వారకకు రప్పిస్తాడు. తర్వాత ఆయనేమో ఆయన వ్యాసుల వారిని అక్కడికి రప్పిస్తారు ద్వారకకి. డిన్నర్ పెడతారు డైనింగ్ టేబుల్. వినాయకుడిని వ్యాసుల వారిని ఇద్దరిని కూర్చోపెడతారు. భోజనం చేస్తూ ఉంటారు వినాయకుడు. అక్కడ శ్రీకృష్ణుడు తుంటరాడు కదా, డప్పులు గట్టిగా కొట్టమంటాడు ఆ సౌండ్కి. ఈ వ్యాసుల వారు ఏం చేస్తాడు, ఏమిటయ్యా నువ్వు మమ్మల్ని భోజనానికి పిలిచి అవమానిస్తున్నావు నువ్వు, అక్కడ డప్పులేంటి ఆ గోల ఏంటంటే, అప్పుడు శ్రీకృష్ణుడు ఏమంటాడంటే చక్కగా, అదిగో ఆ వినాయకుడిని చూడండి, అంటే డైరెక్ట్గా చెప్పడు ఈయన మీకు పనికొస్తాడని, రికమెండేషన్లు చేయడు కృష్ణుడు. ఆయన చూడండి ఎంత ఏకాగ్రతగా తింటున్నాడో, అసలు ఆయనకు సౌండ్లు వినబడుతున్నాయా చూడండి ఒకసారి అంటాడు. అంటే ఆ సౌండ్లు వినకుండా వినాయకుడి యొక్క గొప్పతనం ఏంటంటే ఆయన దేని మీద పెడితే అదే దృష్టి, అంటే కాన్సన్ట్రేషన్. తిండి మీద పెట్టాడు కూడా తిండి ఆ సౌండ్ వినబడదు. అప్పుడు వ్యాసుల వారికి కృష్ణుడు హింట్ ఇచ్చాడు కదా, ఆ హింట్ని పట్టేసుకుని ఈయన పనికొస్తాడని రాయించేశాడు. వినాయకుడు ఉన్నాడు కాబట్టి మనకి వేదాలు వచ్చినాయి. ఈ లోపల ఆ దంతం ఆ సాంబుడు, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క కుమారుడైనటువంటి సాంబుడు ఈర్ష్యతో ఆ నెమల పెంచాలని విరిచేస్తే అప్పుడు ఆగిపోతుంది అనమాట. అప్పుడు వినాయకుడు ఆపకూడదు అన్నాడుగా, అందుకని త్యాగమూర్తి వినాయకుడు ఈ దంతాన్ని విరిచేసుకొని అది కంటిన్యూ చేస్తాడు. అంత కష్టపడితే మనకి వేదాలు వచ్చినాయి కాబట్టి వినాయకుడు కూడా మనకి ఆది గురువు. కాబట్టి గురువుల్ని గౌరవించుకోవడం, సేవించుకోవడమే గురు పౌర్ణమిలో ఉన్నటువంటి అంతరార్థం.
గురుగారు, మరి గురు పౌర్ణమి రోజు ఎటువంటి పనులు చేస్తే మరి మంచి ఫలితాలు ఉంటాయి అంటారు? అలాగే చేయకూడని పనులు ఏంటి మీ మాటలో చెప్పండి.
ప్రధానంగా ఇందులో ఏంటంటే, ఇందాక నా అన్నయ్య గారు చెప్తుంటే నేను విన్నది ఏంటంటే, ఇప్పుడు ఈ దత్తాత్రేయుడి ఉజ్వలంలో కూడా వాళ్ళకి ఇద్దరు పేరెంట్స్ ఉన్నారు, అత్రి అనసూయ అని. అనసూయ అంటే ఏంటంటే జలసి. ఈ మొత్తం ఉన్న ప్రపంచంలో ఉన్నటువంటి భారతం కానీ భాగవతం కానీ ప్రతి ఇతిహాసంలో కూడా వచ్చేది ప్రాబ్లం అంతా దాంతోనే వస్తుంది. అది లేనటువంటి మహాతల్లి అనసూయ, అసూయ లేనటువంటిది. ఇందాక నేను చెప్పినట్టుగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి సత్వరజస్తమో గుణాలు ఉన్నాయన్నారు కదా. ఈ మనకేంటి జనరల్గా మనకు సాధారణంగా మనం చెప్పుకునే దాంట్లో సాత్వికత మంచిదని ఇప్పుడు మేమందరం ఫాలో అయ్యేది ఏంటి, సాత్వికంగా ఉండటం, సాత్వికంగా మాట్లాడటం, సాత్వికంగా చేయటం. ఇది కూడా లేని తత్వమే భగవతత్వం. అంటే అత్రి మీన్స్ ఏంటంటే సత్వరజస్తమో గుణాలు కూడా లేనటువంటి త్రిగుణాతీతుడైన వ్యక్తి అత్రి అనమాట. వాళ్ళకి పుట్టినటువంటి అవతారం దత్తాత్రేయం. ఇలా అక్కడి నుంచి దత్త సాంప్రదాయం వీళ్ళందరితో వచ్చిందనమాట. దీంట్లో ప్రధానంగా మనం చేయవలసింది ఏంటంటే గురు పాదుకలు అనేసి ఏంటంటే, మనం వెళ్ళి మనకి లౌకికంగా ఇప్పుడు ఉన్నటువంటి గుళ్ళల్లో ఏదైనా గురు సాంప్రదాయంలో ఉన్నటువంటిది అర్చన చేసుకోవచ్చు. లేదంటే గురు పాదుకలు కనుక మనం చేయించుకుని ప్రతిష్ఠ చేయించుకుని కనుక మన ఇంట్లో మన పూజామందిరాలు పెట్టుకున్నా సరే ఆ పాదుకలను రెండూ కూడా వాటికి చక్కగా మన షోడశోపచారాలతో ఆ వెండి పాదుకలకి మనం స్వామివారికి ఎలా అభిషేకం చేస్తామో పంచోపచారాలు షోడశోపచారాలు చేసుకుని దానికి పూజ చేసుకోవడం ప్రధానం. దీనికి ఏంటంటే ప్రధానంగా మిగతా అన్ని దీక్షలకి ఏమన్నంటే తెల్లవారుజామున లేవటం, సూర్యోదయ పూర్వం అంటే బ్రహ్మీ ముహూర్తంలో లేచి చేయాలి ధార్మిక కార్యక్రమాలు చేసినా సరే. ఇలా సూర్యోదయ పూర్వం లేచి అక్కడ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని, అంటే ఇందులో క్లాష్ ఏంటి, ముందు ఎవరో పూజా మందిరం ప్రిపేర్ చేస్తే స్నానం చేసి కూర్చోవడం కాదు, మనం స్నానం చేసి నిర్మాల్యం తీయటం కూడా, స్వామివారి నిర్మాల్యం తీయటం కూడా మనం పూజ, మన స్నానం చేసి వచ్చి శుచిగా ఉండి అక్కడ అన్నీ ఏర్పాటు చేసుకుని అక్కడ పంచామృతాలతో స్వామివారి పాదుకలకి అభిషేకం చేసుకుని తర్వాత పాదుకలకి అలంకారం చేసుకుని అర్చన చేసుకుని మనం ఏదైతే మనం ఎవరన్నా అతిథిని పిలిచినప్పుడు ఏవైతే భోజనం పెడతామో పంచభక్ష పరమాణం అంటారు. పంచభక్షములు అంటే ఏంటంటే అందులో 5 రకాలు ఉన్నాయి. అంటే భక్ష్యము, భోజ్యము, లేహ్యము, చోహ్యము, పానీయం అని. అంటే కొరికేదాన్ని భక్ష్యం అని, భోజ్యం అంటే భోజనం చేసేదాన్ని, లేహ్యం అంటే తినేదాన్ని, ఇట్లా నాలుకతో నాసుకునేదాన్ని, చూసామంటే చూసి చేసిన పీల్చేదాన్ని, పానీయం అంటే మామూలుగా ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మహానివేదనగా స్వామివారికి అర్పించి మనము ఆ మహానివేదనని మన స్వామివారి ప్రసాదంగా అప్పటిదాకా ఉపవసించి, అంటే ఎంటీ స్టమక్తో ఉండి అప్పుడు ఆయన ప్రసాదంగా స్వీకరించాలి. ఆ శ్రీపాద తీర్థాన్ని మనం, ఆ పాదుకలు అభిషేకం చేసిన తీర్థాన్ని మనం తీర్థంగా స్వీకరించాలి. ఇది పూజా విధానంలో ప్రధానమైంది. అలాగే గురుచరిత్ర అని ఉంటుంది.
మనకి ఎక్కిరాల భరద్వాజ గారు గురు చరిత్ర అని రాశారు, చాలా మంచి బుక్. అది కనుక మీరు 108 సార్లు చేస్తే గురు అనుగ్రహం పూర్తిగా సంపూర్ణంగా కలుగుతుందంటారు. అలా ఏంటంటే ఆ గురు చరిత్రను పారాయణ చేయాలి. ఈ గురువుల్లో అవతారాలు చాలా ఉన్నాయి. 24 మంది గురువులు ఉన్నారండి. అంటే ఓన్లీ హ్యూమనే కాదు, అన్ని రకాల గురువులు ఉన్నారు. చిన్న పేడ పురుగు దగ్గర నుంచి కూడా గురువు ఉంటారు. దాంట్లో ప్రతి దాంట్లో కూడా తత్వం తెలుసుకోవాలనేది రియలైజేషన్ అనేది వస్తుంది.
ఓకే.
అలాగే వ్యాసులు వారిని కూడా విష్ణు అవతారాలు, దశావతారాలు మనకి తెలుసు, 10 అవతారాలు. కానీ ఈయన ఏంటంటే 24 అవతారాలు ఉన్నాయి. ఈ అవతారాల్లో బాదరాయణుడు కూడా వన్ ఆఫ్ the అవతారం. అందుకని ఏంటంటే ఇవి ఏం చేసినప్పటికీ గురు శుశ్రూష చేసుకుంటూ మనం చేయగలిగితే అవన్నీ చేస్తూ, మనకి ఇప్పుడు మన గురువుపదేశం చేసిన వాళ్ళు ఎవరు, మనం ఎవరిని ఫాలోవర్గా ఉంటున్నాము, ఎవరి ఆధ్యాత్మికంగా ఎవరిని ఫాలో అవుతున్నాము, వాళ్ళని కూడా వాళ్ళ పాదాలకి కూడా మీరు పూజ చేసుకుని నమస్కరించి ఇవి సాక్షాత్ దత్తాత్రేయుడి యొక్క పాదాలు అని భావనతో మీరు చేస్తే దత్తుడికి చేసిన పుణ్యం మీకు వస్తుంది. ఇది మా గురువు గారు 5.5 అడుగుల శరీరం, 6 అడుగుల శరీరం, ఆయన కాళ్ళు ఇలా ఉన్నాయని చూసుకుని ఆయన చేస్తే ఆ మనిషికి చేసిన ఫలితం మాత్రమే మీకు వస్తుంది.
ఓకే.
అంటే లోపల మనస్సులో ఏ తత్వంతో మనం చేస్తామో ఆ యొక్క ఫలితాన్ని మాత్రమే యద్భావం తద్భవతి.
యద్భావం తద్భవతి.
అది
మనకి ఇప్పుడు ఆడపిల్లలకి పెళ్లి చేసినప్పుడు వరుణ్ణి శ్రీ మహావిష్ణువు అనుకుని స్వరూపాన్ని చెప్పి కాళ్ళు కడుగుతాం.
స్వరూపాయ వరాయ.
అంటే ఆడది పెళ్లి చేసుకున్నప్పుడు మా లక్ష్మీనారాయణులు ఇద్దరు పెళ్లి చేసుకున్నట్టుగా లాగా ఎలా అయితే భావనో, ఇక్కడ మన మనిషి రూపాలలో ఉన్నటువంటి మీకు పాఠాలు చెప్పిన మాస్టర్లు, ఆధ్యాత్మిక జ్ఞానం అందించే గురువులు, మంత్రాలను ఇచ్చిన ఉపదేశం చేసిన గురువులు, పంతులు గారులు, వీళ్ళు ఎవరైతే మీకు కనెక్ట్ అయి ఉన్నారో ఆధ్యాత్మికంగా సారన్నట్టు ఫాలో అయ్యేటటువంటి గురువుల్ని, వాళ్ళని మనము పూజ చేసుకునేటప్పుడు ఏ భావంతో ఉండాలంటే చెప్పారుగా, దత్తాత్రేయ స్వామి వారికి నేను చేస్తున్నాను అన్న భావనతో చేస్తే, ఇప్పుడు మనం ఆ పెళ్లి కొడుక్కి ఎలాగ శ్రీమన్నారాయణమూర్తి అని చేస్తామో అలా ఇది చేయాలన్నమాట. అది కంపల్సరీ దత్తాత్రేయుడు అనుకునే చేయాలి. అలా కాకుండా గురువులో మనిషే కదా ఇతను అనుకున్న, రాతిలో దైవ విగ్రహంలో ఇది రాయే కదా అని అనుకున్న, మంత్రంలో ఇది అక్షరాలే కదా అని అనుకున్న, డైరెక్ట్ వీళ్ళు నరకానికి వెళ్ళిపోతారు. అందరూ డౌటే లేదు. అం ఆం ఎం ఏం క్షం అక్షరమాలే అక్షరమాలం కృతే ఐం వద వద వాగ్వాదిన్యై స్వాహ అన్నారు. మంత్రాల అక్షరాల స్వరూపం, అక్షరాల సమూహమైన మానవ శరీరంతో గురువు మనలాగే ఉన్న తర్వాత విగ్రహం దేవతామూర్తి రాయి అనే భావనతో ఉండొద్దు అని ఎప్పుడు కూడా ధర్మశాస్త్రం చెప్పుద్ది అనమాట. అందువలన దేవుడు అన్న భావనతో గురువు, అందుకే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. తర్వాత ఏం చెప్పాడు? నా గురోరధికం, నా గురోరధికం, నా గురోరధికం ఇది శివశాసనత. గురువు కంటే అధికమైంది లేదు, లేదు, లేదు. ఇది మామూలు వాళ్ళ మాట కాదు, ఇది శివుడి యొక్క శాసనం అన్నారు.
గురు పౌర్ణమి గురించి పండితులైన మీ ఇద్దరు మాటల్లో వివరించడం చాలా ప్రత్యేకంగా అనిపించింది. చాలా చక్కగా వివరించారు. అలాగే మరెన్నో పండుగలకి మరి మన విశ్లేషణ అనేది ఎలాగే ఉండాలి. ధన్యవాదాలు గురుగారు.
చాలా సంతోషం.
ధన్యవాదాలు.